నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కాశ్మీర్ లో అద్భుతం జరిగింది. ఆరు వందల ఇరవై ఐదు నుంచి ఎనిమిది వందల యాభై ఐదు సిఈ కాలం నాటి, అంటే కర్కోట రాజవంశం కాలం నాటి ప్రాచీన దేవాలయ ఉనికిని సూచించే పురాతన హిందూ విగ్రహాలు, శివలింగాలు మరియు ఇతర మూర్తులు అనంతనాగ్లో బయటపడ్డాయి. అనంతనాగ్ జిల్లాలోని ఐష్ముఖంలోని సాలియా ప్రాంతంలో వసంతకాల ప్రాజెక్ట్ పునరుద్ధరణ పనుల్లో తవ్వకాలు జరిపిన సందర్భంగా ఈ విగ్రహాలు బయటపడ్డాయి. కార్కుట్నాగ్ అనే ఈ ప్రదేశం ఇప్పటికీ కాశ్మీర్ పండితుల సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు ఆరు వందల ఇరవై ఐదు మరియు ఎనిమిది వందల యాభై ఐదు సిఈ మధ్య కాశ్మీర్ని పాలించిన కర్కోట రాజవంశంతో చారిత్రక సంబంధాలను కలిగి ఉందని నమ్ముతారు. పీడబ్ల్యూడి విభాగం ఒక నీటి బుగ్గ చుట్టూ తవ్వుతున్న సమయంలో కార్మికులు భూమి లోపల ఉన్న ఈ రాతి శిల్పాలను కనుగొన్నారు. వాటిలో బహుళ శివలింగాలు మరియు దేవతల బొమ్మలను చెక్కబడిన ఒక స్తంభ భాగం ఉన్నాయి. ఇది ఒక ఆలయ అవశేషాలను సూచిస్తుంది అని పురావస్తు అధికారులు భావిస్తున్నారు. ఈ ప్రాంతంలో కర్కోట రాజవంశం ప్రభావం ఉంది. ఇక్కడ ఒకప్పుడు ఒక ఆలయం ఉండే అవకాశం ఉంది, లేదా బహుశా ఈ విగ్రహాలను ముష్కరుల పాలన కాలంలో ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టి ఉండొచ్చు అని స్థానిక కాశ్మీరీ పండిట్ ఒకరు పేర్కొన్నారు. ఈ ప్రదేశం అనంతనాగ్ పట్టణం నుంచి దాదాపు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు చారిత్రాత్మక తీర్థయాత్ర స్థలంగా ఉంది. ఇక్కడ లభించిన శివలింగాలు, దేవతా శిల్పాలు మరియు చెక్కబడిన రాతి కళాఖండాలు వంటి అవశేషాలను కార్బన్ డేటింగ్ మరియు రీసెర్చ్ కోసం శ్రీనగర్లోని శ్రీ ప్రతాప్ సింగ్ ఎస్పీఎస్ మ్యూజియానికి తరలిస్తామని అధికారులు చెప్పారు. ఇది కేవలం చారిత్రక అన్వేషణ కాదు, ఇది సాంస్కృతిక మరియు భావోద్వేగ పునరుద్ధరణం అని స్థానిక హిందువులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా గత నెల అంటే జూలై నెలలో ఉత్తర కాశ్మీర్లోని బరాముల్లాలోని ఖాన్పోరా సమీపంలో జీలం లోయలో భారత సైన్యం పదవ శతాబ్దపు శివలింగంని కనుక్కుంది. ఖాన్పోరా వద్ద ఏరియా డామినేషన్ పెట్రోలింగ్ టీం ద్వారా జీలం నది పూడిక తీసి శుభ్రపరిచే సమయంలో ఈ భారీ శివలింగం బయటపడింది. ఈ శివలింగం నాలుగు అడుగుల ఎత్తు ఉండి చాలా బరువు ఉంది. దానిపై కొన్ని రాతలు మరియు చెక్కడాలు ఉన్నాయి. ఇది స్థానికంగా లభ్యమయ్యే భౌగోళిక రాయితో తయారు చేయబడినట్లు కనిపించడం లేదు అని అధికారులు చెబుతున్నారు. ఈ శివలింగాన్ని ఆర్మీ వాళ్ళు కాశ్మీర్ రాష్ట్ర ఆర్కైవ్స్ విభాగానికి అప్పగించారు. ఏదేమైనా కానీ ఇంతకంటే ఏం కావాలి? ప్రపంచం మొత్తం కూడా ఒకప్పుడు ఉంది హిందువులే, సనాతన హిందూ ధర్మమే. ఈరోజు చెప్పుకుంటున్న ఎడారి మతస్థులు కూడా ఒకప్పుడు హిందువులే. ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని మా దేవుడు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడని మీరు నిరూపించుకోవాలి. కానీ మేము అవసరం లేదు, చిన్న తవ్వకం తవ్వినా చాలు ప్రపంచంలో మా దేవుడు ఉన్నాడు అని ఉనికిని జారుతాడు కొన్ని వేల సంవత్సరాల నుంచి. అబ్బా, మస్తు గర్వంగా ఉంది. మీరేమంటారు? గర్వపడతారా లేదా? కామెంట్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R voice channel and R voice politics, మళ్ళీ చెప్తున్నాను, జర్నలిస్ట్ నవత ఛానల్ని ఆర్ వాయిస్ పాలిటిక్స్గా మార్చాము. త్వరలోనే వీడియోల రూపంలో మీ ముందుకి మంచి మంచి కంటెంట్తో వస్తాయి. ఈ రెండు ఛానల్స్ మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావాలి అంటే మీరు చేయాల్సింది చిన్న ఏమంటారు సహాయం అండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంతగా మీ చుట్టుపక్కల వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి.
వీలైనంతగా కంటెంట్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.